Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో ఆర్పిఎఫ్ అప్లై చేసేటప్పుడు స్టేట్ ఫార్మాట్ క్యాస్ట్తో అప్లై చేయవచ్చా లేదా తప్పకుండా సెంట్రల్ ఫార్మాట్లోనే ఉండాలా అనే విషయంలో చాలామందికి అయితే డౌట్స్ ఉన్నాయి. సో దానికి సంబంధించి ఈ వీడియోలో ఫుల్ క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే చేశాను. సో ఫ్రెండ్స్, సెంట్రల్ ఫార్మాట్లో ఎవరికైతే మీకు తీసుకోవడం వీలవుతుందో వారు తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో చాలామంది హోమ్ టౌన్లో ఉంటారు, కొంతమంది హైదరాబాద్లో, కొంతమంది వైజాగ్లో ఉంటారు. వాళ్ళు మళ్ళీ ఇంటికి వెళ్ళి తీసుకోవడం వాళ్ళకి ఇబ్బంది కాబట్టి సో మరి మీ సేవలో మనం మీ సేవలో ఇచ్చిన సర్టిఫికేట్స్ తోటి మీరు అప్లై చేయవచ్చా అనే క్వశ్చన్ చాలా మందిలో ఉంది. సో దీనికి సంబంధించి నేను చెప్పడం కాదండి, దీనికి సమాధానం మనకు ఆర్ఆర్బి సికింద్రాబాద్ వెబ్సైట్లోనే అఫీషియల్గా ఉంది. సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. సో మీరు సింపుల్గా గూగుల్కి వెళ్ళి ఆర్ఆర్బి సికింద్రాబాద్ అని టైప్ చేసినట్లయితే మీకు ఆర్ఆర్బి సికింద్రాబాద్కి సంబంధించి లింక్ వస్తుంది. సో ఇక్కడ మీరు ఫస్ట్ లింక్ని క్లిక్ చేయగానే మీకు ఆర్ఆర్బి సికింద్రాబాద్కి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ అయితే మనకు ఓపెన్ అవుతుంది. కొంచెం లోడింగ్ తీసుకుంటుంది. సో ఇది మనకు ఆర్ఆర్బి అఫీషియల్ వెబ్సైట్ అండి. సో దీనిలో చూసుకున్నట్లయితే మీరు కిందికి స్క్రోల్ చేయండి. సో ఇక్కడ చూడండి, ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ ఎఫ్ఏక్యూస్ కానిస్టేబుల్కి సంబంధించి ఇచ్చారు. అదేవిధంగా మనకు సబ్ ఇన్స్పెక్టర్ సంబంధించి రెండు ఎఫ్ఏక్యూస్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ మనకు కానిస్టేబుల్కి సంబంధించి ఎఫ్ఏక్యూలో మీరు క్లిక్ here మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకు ఒక పీడిఎఫ్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఆ పీడిఎఫ్లో మనకు ఫుల్ క్లారిటీ అయితే ఇచ్చారు. సో దీనిలో చూద్దాం, మనకు పీడిఎఫ్లో క్వశ్చన్ నెంబర్ వచ్చేసి మీరు ఇక్కడ చూడొచ్చు, కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. క్వశ్చన్ నెంబర్ థర్టీ ఫోర్ అండి, ముప్పై నాలుగో ప్రశ్న మీరు చూసినట్లయితే ఇక్కడ సో ఇక్కడ చూడండి, if candidates have their community certificate in the state format are they eligibility to apply అనే క్వశ్చన్కి ఇక్కడ ఆన్సర్ ఇచ్చారు. Candidates having certificate issued by the state government for S C, S T, O B C non creamy layer are eligibility to apply subject to the condition అని అంటున్నాడు. సో తప్పకుండా అప్లై చేయొచ్చు కొన్ని నియమ నిబంధనలకు అనుగుణంగా. ఆ నియమాలు ఏంటి? సెంట్రల్ గవర్నమెంట్ మీ క్యాస్ట్ని నోటిఫై చేసి ఉండాలి. మీ క్యాస్ట్ మీద మీకు చాలా మందికి అవగాహన ఉంటుంది, కుల వృత్తులకు అయితే ఎలాంటి అవసరం లేదు. సో తప్పకుండా వాటిని ఎప్పుడు నోటిఫై చేసి ఉంటుంది. సో తప్పకుండా సెంట్రల్ గవర్నమెంట్ అనేది మీ క్యాస్ట్ను నోటిఫై చేసి ఉండాలి. అదేవిధంగా should produce the same certificate during the document verification అంటున్నాడు. సో అంటే మీరు ఏ సర్టిఫికేట్ అయితే ప్రొవైడ్ చేస్తారో ఆ సర్టిఫికేట్ను మీరు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అప్పుడు తీసుకెళ్ళాలి. దానితో పాటు సెంట్రల్ ఫార్మాట్లో ఒక క్యాస్ట్ తీసుకొని వెళ్తే సరిపోతుందని మనకి ఇక్కడ క్లియర్గా అయితే ఇచ్చారు. సో దీంతో మీ డౌట్ క్లియర్ అయిందని నేనైతే అనుకుంటున్నాను. సో ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే మీరు ఆర్ఆర్బి సికింద్రాబాద్కి సంబంధించి ఒక నంబర్, ఈ రిక్రూట్మెంట్కి సంబంధించి ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ప్రొవైడ్ అయితే చేయడం జరిగింది. ఒక మెయిల్ కూడా ఉంది, ఆ మెయిల్ కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా డౌట్ ఉన్న వాళ్ళు దానికి కాల్ చేసి కూడా అడగవచ్చు మీరు. సో చాలా మందికి ఈ డౌట్ ఉందనే మనకు ఎఫ్ఏక్యూలో దీన్ని ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. సో ఎలాంటి అనుమానాలు లేకుండా మీరు ఈ యొక్క ముప్పై నాలుగో ప్రశ్నను మీరు కింద డిస్క్రిప్షన్లో ఈ పీడిఎఫ్ను, అదేవిధంగా ఆర్ఆర్బి సికింద్రాబాద్కి సంబంధించిన లింక్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా చూడాలనుకున్న వాళ్ళైతే మీరు వెళ్ళి ఈ పీడిఎఫ్ను డైరెక్ట్గా చూసే ప్రయత్నం అయితే చేయండి. సో డౌట్ అంతా క్లియర్ అయితే అయిందనుకుంటాను. అదేవిధంగా చాలామందికి లేటెస్ట్ క్యాస్ట్ అంటున్నారు. కులం ఎప్పటికైనా మారదండి. పాత పాత కులం కొత్త కులం అని ఏముండదు, కానీ కులం ఎప్పుడైనా మారదు, కులం ఎప్పుడైనా అలాగే ఉంటుంది. కానీ మన దగ్గర మనం ఇప్పుడు తెలంగాణలో చూసుకున్నట్టయితే కొత్తగా జిల్లాలు అయినాయి, కొత్తగా మండలాలు అయినాయి, కొన్ని గ్రామ పంచాయతీలు కూడా కొత్తగా అయినాయి కాబట్టి అందుకే లేటెస్ట్ క్యాస్ట్ అనే అంశం మనకు తెర మీదకి వచ్చింది. కానీ సో పాత క్యాస్ట్ అయినా ఓకే, కానీ కొత్తగా మండలాలు అయినాయి, కొత్తగా జిల్లాలు అయినాయి కాబట్టి మీరు క్యాస్ట్ను లేటెస్ట్ తీసుకోవడానికే ప్రయత్నం అయితే చేయండి. సో ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా ఇలాంటి డౌట్ ఎవరికి ఉందో వారికి షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. Thank you for watching. Thank you.